విజయవాడ నగరంలోని జ్వరాల నియంత్రణ కోసం నగరపాలక సంస్థ ప్రత్యేక చర్యలు చేపట్టింది. ముఖ్యంగా డెంగ్యూ పట్ల అప్రమత్తంగా ఉండాలని, డెంగ్యూను నిర్మూలించాలని నేపథ్యంలో డెంగ్యూ వ్యాధికి సంబంధించిన లక్షణాలు వివరిస్తూ వాటి మీద అప్రమత్తం చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఈరోజు విజయవాడ రామకృష్ణాపురం ప్రాంతంలోని ప్రతి ఇంటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేయడంతో పాటు జ్వరాల నియంత్రణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలను cmho ratnavali, biologist Suri వివరించారు. ఈ సందర్భంగా డెంగ్యూ వ్యాధి లక్షణాలకు సంబంధించి జ్వరం, దగ్గు, తీవ్రమైన తలనొప్పి ఉంటుందని, అదేవిధంగా కీళ్ళ నొప్పులు, డీహైడ్రేషన్ ఉంటుందని, అదేవిధంగా వాంతులు, విరోచనాలు, బలహీనంగా అనిపించడం, కడుపులో నొప్పి లాంటివి ఉంటే ఖచ్చితంగా వెంటనే సమీప ఆరోగ్య కేంద్రానికి వెళ్ళాలని, లేని పక్షంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారని, డెంగీ వ్యాధి నివారణ కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. దోమలు వృద్ధి చెందే ప్రాంతాలను గుర్తించి అక్కడ ఆ ప్రాంతంలో faging తో పాటు దోమల నివారణ కోసం అనేక చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ఇళ్లల్లో ఉండే వస్తువుల్లో వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని ఈ సందర్భంగా సూచించారు. దోమల లార్వాను చంపే gambushiya చేపలను కూడా పలు ప్రాంతాల్లో వదిలారు. ఈ సందర్భంగా ఎంఎల్ఐలు చల్లడం, అదేవిధంగా faging చేయడం లాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. వర్షాకాలం నేపథ్యంలో జ్వరాలు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా డెంగీ లాంటి విష జ్వరాల నుంచి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు ఇంటి పరిసరాల పరిశుభ్రత కూడా అవసరమని cmho ratnavali ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేశారు. గతంలో కంటే ఈసారి డెంగీ వ్యాధి లక్షణాలున్న వారి సంఖ్య తక్కువగానే ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. అయితే ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిందేనని ఈ సందర్భంగా సూచించారు. ముఖ్యంగా నగరపాలక సంస్థ కార్పొరేషన్ నుండి వచ్చే నీటిని కాచి చల్లార్చిన తర్వాత మాత్రమే తాగాలని, లేని పక్షంలో ఇబ్బందులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. విజయవాడ నగరంలోని అనేక ప్రాంతాల్లో ప్రతిరోజు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఈ కార్యక్రమాలను చేస్తున్నట్టు ఈ సందర్భంగా cmho ratnavali తెలియజేశారు. ఇప్పటికే విజయవాడ నగరంలోని 3 కాలువలు, rivars, బుడమేరు, ఏలూరు కాలువ లాంటి ప్రాంతాల్లో ప్రవాహానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా తగిన చర్యలు తీసుకున్నామని, అదేవిధంగా ప్రత్యేక యంత్రాలను ఏర్పాటు చేసి దోమల నివారణ కోసం విశేష కృషి చేస్తున్నట్టు cmho ratnavali ఈ సందర్భంగా మీడియాకు తెలియజేశారు.
వర్షాలు పడుతూ ఉన్నాయి. అలాగే సీజన్ కూడా చేంజ్ అవుతున్న వల్ల మనకి ఎక్కువగా ఏంటంటే సీజనల్ డిసీజెస్, దానికి సంబంధించి డయేరియా కానీ, అలాగే fevers కానీ, మలేరియా, డెంగ్యూ, చికెన్గున్యా ఇలాంటివన్నీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని మీద మేము పర్యవేక్షణ చేస్తున్నాము. అట్లాగే దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. మెయిన్గా ఏంటంటే మనకి విజయవాడకి వచ్చి 6 మలేరియా డివిజన్స్ ఉన్నాయండి. ఈ 6గురిలో కూడా 6 మలేరియా ఇన్స్పెక్టర్స్ కూడా వర్క్ చేస్తున్నారు. దీనికి సంబంధించి 250 మంది వర్కర్స్ ఉన్నారు. దీనికి పీడీపీ కానీ ఏఎల్ఓ యాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాము. మెయిన్గా ఏంటంటే మనకి డ్రైన్స్లో ఎక్కువగా నిల్వ ఉన్న వాటర్ ఏమైనా ఉంటే కనుక లో లయింగ్ ఏరియాస్లో ఉంటే దాని మీద మన ఎంఎల్ఐ వేయడం, అట్లాగే మురికి గుంటల్లో ఉంటే కనుక మురికి నీళ్ళల్లో మనకి ఆయిల్ బాల్స్ ఎక్కువగా స్టాగ్నేట్ ఉన్న వాటర్ ఏదైనా ఉంటే కనుక ఆయిల్ బాల్స్ ఇవ్వడం, అట్లాగే మనకి ఏదైనా ఒక కేసు ఏమైనా నోటిఫై అయితే కనుక పీడీపీ వర్క్ చేయించడం, అక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం, అట్లాగే ఏదైనా జ్వరం ఉన్నట్టు వాళ్ళకి బ్లడ్ స్మియర్స్ తీయించడం, అక్కడ కావాల్సినటువంటి మలేరియా కేసు ఏదైనా నమోదైతే వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఫాలోఅప్ చేయడం చేస్తున్నాం. మెయిన్గా మనకి విజయవాడలో 3 కాలువలు ఉన్నాయండి. అట్లాగే బుడమేరు అనేది కూడా ఒక కాలువ ఉంది. దీనికి సంబంధించి మనం ఒక బోర్డును కూడా అరేంజ్ చేసుకొని అట్లా ఒక మెషిన్ కూడా తెప్పించున్నారు మనకి కమిషనర్ గారు. ఆ మెషిన్ ద్వారా మనకి ప్లాస్టిక్ వేస్ట్ ఏదైతే ఉందో అది 6,000 వరకు కూడా మనం ప్లాస్టిక్ని చేయడం జరిగింది. అట్లాగే 3 కాలువలు కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ 3 కాలువలు కూడా క్లియర్ చేశాము. అట్లాగే బుడమేరులో ఎక్కువగా గుర్రపు డెక్క ఉంటే కనుక దాన్ని కూడా మనం ఒక మెషిన్ తెప్పించిన డెక్సాని, దాని ద్వారా మెషిన్ ద్వారా కూడా గుర్రపు డెక్కని క్లియర్ చేయడం. అట్లాగే మనకు ఉన్నటువంటి ఈ పడవలు 6 పడవలు తెప్పించి పడవల ద్వారా వర్కర్స్ పెట్టుకొని ఆ బుడమేరులో ఉన్నటువంటి గుర్రపు డెక్కని అది కూడా క్లియర్ చేయడం జరిగిందండి. మనకి మెయిన్గా ఏంటంటే లాస్ట్ ఇయర్ వచ్చేసరికి మలేరియా కేసులు సంవత్సరానికి 58 కేసులు వచ్చినాయి. ఈ ఇయర్ వచ్చేసరికి మనకి 2 కేసులే నమోదైనాయి. అట్లాగే డెంగ్యూ కూడా లాస్ట్ ఇయర్ కొన్ని 12 కేసెస్ ఏమో వచ్చినాయి. మనకి ఈ ఇయర్ వచ్చేసరికి 2 కేసెస్ వచ్చినాయి. దీని మీద ఏంటంటే మనం అందరూ కూడా మలేరియా వర్కర్స్ కానీ, హెల్త్ మన శానిటరీ సెక్రటరీస్ కానీ, అట్లాగే హెల్త్ సెక్రటరీస్ కానీ అందరూ కూడా మనం డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. దానికి సంబంధించి ఐఈసీ మెటీరియల్ కూడా అందరికీ డోర్ టు డోర్ ఇచ్చి వాళ్ళ మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. అట్లాగే మనకి ఏంటంటే మైకుల ద్వారా మనకి ఉన్నటువంటి బ్రిడ్జెస్లో మైకుల ద్వారా కూడా ఈ వాటర్ ఏ విధంగా వస్తున్న వాటర్ని కాచి చల్లార్చి తాగడం, అట్లాగే పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవడం, అలాగే మన హైజీన్, పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయడం, దీని మీద కూడా అందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నాము. నాతో నేను మీ ద్వారా పబ్లిక్ కోరుకునేది ఏంటంటే ఎక్కడైనా కానీ మీరు వాటర్ కొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి తప్పనిసరిగా మీకు వచ్చినటువంటి మున్సిపల్ వాటర్ తప్పనిసరిగా కాచి చల్లార్చి కానీ తీసుకోవాలి. అట్లాగే డ్రైన్స్లో ఎక్కువగా వాటర్ స్టాగ్నేషన్ లేకుండా ఉండేట్టు చూడాలి. డ్రైన్స్లో ఎక్కువగా చెత్త వేయద్దు. మెయిన్గా ఏంటంటే మాకు డోర్ టు డోర్ కలెక్షన్ మా శానిటరీ వర్కర్స్ వచ్చి డోర్ టు డోర్ కలెక్షన్ 100% అన్ని హిల్ ఏరియాస్లో కూడా కవర్ చేస్తున్నారు కాబట్టి ముందు ఆ వర్కర్స్కి ఇవ్వండి, అంతేగాని కాలువల్లో మాత్రం చెత్త వేయొద్దని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాను. అట్లాగే మనకి బ్లాక్ స్పాట్స్ ఏదైనా కానీ వేకెంట్ ల్యాండ్ ఉంటే మన పబ్లిక్ తొందరగా అక్కడ వేసేస్తున్నారు. అది కూడా చేయడం వల్ల కూడా మనకి దోమలు పెరిగే అవకాశం ఉంది. అట్లాగే వేకెంట్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోవాలి. దాంట్లో మొక్కలు పెరిగి దానివల్ల ఏంటంటే వాటర్ కూడా అక్కడ ఉండి దానివల్ల కూడా దోమలు పెరిగే అవకాశం ఉంది. ఆ వేకెంట్ ల్యాండ్స్ కూడా మీరందరూ క్లియర్ చేసుకోవాలని, అలాగే మాతో మీరందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. దానివల్లే మనం ఈ యొక్క దోమలు నిర్మూలించడానికి మీ ద్వారా మా ద్వారా సాధ్యపడుద్ది. కాబట్టి మాతో అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.